ట్రైబల్ సంబంధించినటువంటి ట్రైబల్ సెక్రటరీస్ అదే విధంగా మరి సెంట్రల్ ట్రైబల్ అఫైర్స్ సెక్రటరీ గారు వారి అధ్యక్షతన పిఎం జుగ ప్రోగ్రామ్ ను ఇక్కడ దాని మీద ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏం పాజిటివ్ ఉంది అనేది సెమినార్ పెట్టుకోవడం జరిగింది సో దీంట్లో ఈరోజు జార్ఖండ్ ఛత్తీస్గఢ్ తెలంగాణ వెస్ట్ ఒరిస్సా ఈ ఐదు స్టేట్స్ పార్టిసిపేట్ చేయడం ఆల్ స్టేట్స్ ట్రైబల్ సెక్రటరీస్ అదేవిధంగా సెంట్రల్ ట్రైబల్ ఆఫీస్ సెక్రటరీ గారు కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషము ముఖ్యంగా మనకు సెంట్రల్ నుంచి ట్రైబల్ ఏరియాలో కొన్ని స్కీమ్స్ శాంక్షన్ అయినప్పటికీ కూడా మరి ఫారెస్ట్ తో ఎదురయ్యేటువంటి ప్రాబ్లమ్స్తో తో అవి గ్రౌండింగ్ కావడం లేదు ఆ వర్క్స్ కంప్లీట్ కాక ఇంకా సొసైటీకి ఐసోలేషన్ లో డ్రైవర్స్ జీవిస్తున్నటువంటి గూడాలు కానీ తండలు కానీ పల్లెలు కానీ ఉన్నాయి సో వాటిని కూడా ఒకసారి ఫీల్ చేసుకోవాలనే ఉద్దేశంతో మన ప్రాంతంలో ఎదురైస్తున్నటువంటి కొన్ని ఫారెస్ట్ ప్రాబ్లమ్స్ కూడా సెంట్రల్ అఫైర్స్ సెక్రటరీ గారికి మనం తెలియజేయడం జరిగింది ఇది మంచి ఫలితాలను ఇస్తుంది అదే కాకుండా ఈ పిఎం జన్మన్ ప్రోగ్రామ్ కింద కొన్ని ట్రైబల్ ఏరియాల్లో పీవీటించిన కోసం ప్రత్యేకంగా ఇల్లు రోడ్స్ రోడ్ ఫెసిలిటీస్ కానీ స్కూల్స్ కానీ అదే విధంగా పిఎం జుగా కింద మరి అంగన్వాడీ సెంటర్స్ కానీ హౌసింగ్ ఇవన్నీ కూడా రివ్యూ చేసుకుని ఇంకా కొంత సపోర్ట్ సెంటర్ నుంచి కూడా వచ్చే విధంగా ఈ యొక్క సమావేశాన్ని మరి ఉపయోగించుకోవడం జరుగుతుంది వారు మన తెలంగాణలో సెంటర్ గా ఏర్పాటు చేసుకుని ఈ యొక్క సెమినార్ కండక్ట్ చేస్తున్నందుకు మా సెంట్రల్ ట్రైబల్ అఫైర్స్ సెక్రటరీ గారికి స్పెషల్ థ్యాంక్స్ సార్ మరి అదే విధంగా ఫైవ్ స్టేట్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు నా ఆవేదనంతా ఒకటే సాంక్షన్ అవుతుంది బట్ గ్రౌండింగ్ అయితే